अस्मद्गुरुभ्यो नमः। पितामहस्यापि पितामहाय प्राचेतसादेशबलप्रदाय श्रीभाष्यकारोत्तमदेशिकाय श्रीशैलपूर्णाय नमो नमस्तात्। शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। यश्चिद्विरदवक्त्राद्याः पार्षद्याः परश्यतं विघ्नं निघ्नन्ति सततं विश्वक्सेनं तमाश्रये। ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतिम् आधारं सर्वविद्यानां हयग्रीवमुपास्महे। वाल्मीके गुणसिंहस्य कवितावनचारिणः शृण्वन् रामकथानादं को न याति पराङ्गतिम्। अञ्जनानन्दनं वीरं जानकीशोकनाशनं कपीशम् अक्षहन्तारं वन्दे लङ्काभयङ्करं। वेदवेद्ये परे पुंसि जाते दशरथात्मजे वेदः प्राचेतसा दासीत् साक्षात् रामायणात्मना। चरितं रघुनाथस्य शतकोटिप्रविस्तरम् एकैकमक्षरं प्रोक्तं महापातकनाशनम्। यः कर्णाञ्जलिसम्पुटैरहरः सम्यक् पिबत्यादरात् वाल्मीके वदनारविन्दगलितं रामायणाख्यं मधु। जन्मव्याधिजराविपत्तिमरणैरत्यन्तसोपद्रवं संसारां स विहाय गच्छति पुमान् विष्णोः पदं शाश्वतम्। उपधारे परं समासाद्य समुद्रतीरं परैरशक्यः प्रतिपन्नरूपः समीक्षितात्मा समवेदितार्थः। ततः गिरे समृद्ध विचित्रकूटे निवपातकूटे सकेतगोर्धानिकनारिकेरे महाद्रिकूटप्रथमो महात्मा। ततस्सु सम्प्राप्य समुद्रतीरं समीक्ष्य लङ्कां गिरिवर्यमूर्ध्नि। कपिस्तु तस्मिन् निवपातपर्वते विधूय रूपं व्यवधयन् मृगद्विजान्। ससागरं दानवपन्नगायुतं बलेन विक्रम्य महोर्मिमालिनं निपत्य तीरे च महोदधे सदा सदर्श लङ्काम् अमरावतीमिव। इत्यार्षे श्रीमद् रामायणे आदिकाव्ये वाल्मीकिये चतुर्विंशसहस्रकायां संहितायां श्रीमत्सुन्दरकाण्डे प्रथमसर्गः। अथ द्वितीयसर्गः। ससागरमनादृश्यम् अतिक्रम्य महाबलः त्रिकूटशिखरे लङ्कां स्थितां स्वस्तो ददर्शः। पदां सिद्धविमानमालिनीं महागजाम्बूनददातोरणां यशस्विनीं रावणबाहुपालितां क्षपाचरैः दीपफलैः समावृतां चन्द्रोऽपि साचर्यमिवास्य कुर्वन् तारागणैर्मध्यगतो विराजन् ज्योत्स्नावितानेन वितत्य लोकम् उत्तिष्ठतेनैकसहस्ररश्मिः। शङ्खप्रभं क्षीरमृणालवर्णम् उद्गच्छमानं व्यवभासमानं ददर्श चन्द्रं सहारिप्रवीरः ओप्लूयमानं सरसीव हंसीम्। इत्यार्षे శంఖప్రభం క్షీరమృణాలవర్ణం ఉద్గచ్చమానం వ్యవభాసమానం దదర్శ చంద్రం సహర్పరే వీరః ఓప్లూయమానం సరసీవ హంసం. ఇత్యార్షే శ్రీమద్రామాయణే ఆదికావ్యే వాల్మీకీయే చతుర్వింశసహస్రికాయాం సంహితాయాం శ్రీమత్సుందరకాండే ద్వితీయ సర్గః. అథ తృతీయ సర్గః. సలంబశిఖరే లంబే లంబతో యద సన్నిభే సత్వమాస్తాయ మేధావి సత్వమాస్తాయ మేధావి హనుమాన్ మారుతాత్మజః. హనుమంతుడు సీతాదేవిని అన్వేషించడం కోసం సముద్రాన్ని లంఘించి అవతలకు వెళ్ళాడు. మధ్యలో కొన్ని విఘ్నాలు వచ్చాయి. అనుకూలమైన విఘ్నం మైనాకుడు, దానిని అధిగమించాడు. తరువాత పరీక్ష రూపంగా వచ్చినటువంటి సురస, దానిని అధిగమించాడు. ఇంకా సింహిక తెలియకుండా వెనక నుండి లాగేసేది. ఇది సముద్రం మీద దాటేటటువంటి అనేకమైన సత్వములను లాగుకొని తినివేసేది. రాక్షసులకు అనుకూలంగా ఉండేది. వాళ్ళు మాత్రం ఇటు అటు పోయేవారు, ఇంకెవరైనా అటు వెళ్ళడానికి వీల్లేదు. ఇది సింహిక హింసించేది, సమాజాన్ని పట్టి హింసించేది. దానిని లోపల కంట వెళ్ళి దాని గుండెకాయ పీకేసి సంహరించాడు. సమాజానికి ఈరోజు సింహిక లాంటి వాళ్ళు కూడా ఉన్నారండి, రావణాసుర భక్తులైనటువంటి వాళ్ళు. అలాంటి వారిని గుండె పీకి సంహరించాడు హనుమంతుడు. హనుమంతుడు మనకు ఆదర్శం. అలాంటి హనుమంతుడు అది దాటిన తర్వాత లంకా నగరానికి యువతల ఉండేటటువంటి త్రికూట పర్వతం మీద దిగాడు. ఇది మూడు కూటములుగా ఉండేటటువంటి పర్వతం, మధ్యలో ఉన్నది లంకా నగరం. ఇక్కడ నుండి లంకా నగరాన్ని చూశాడు హనుమంతుడు. ఇది రావణ పాలితాం, రావణుడి చేత పరిపాలించబడే లంకా నగరం అది. రావణ బాహుపాలితాం అంటారు ఇక్కడ. సపాండురోద్విద్ధ విమానమాలిని మహార్హజాంబూ నదజాల తోరణాం యశస్వినీం రావణ బాహుపాలితాం క్షపాచరై భీమబలి సమావృతాం. స్వచ్ఛమైనటువంటి తెల్లనైనటువంటి రాజప్రసాదములు, అమూల్యమైన బంగారు కిరీటములతో తోరణములతో విరసిల్లుతున్నటువంటిది, బలశాలురైనటువంటి రాక్షసుల చేత రక్షించబడుతున్నది అది. ఆ సమయంలో వెన్నెల అనే చాందిని పైనుంచి అలా కప్పివేసినట్టుగా చంద్రకిరణాలు లంకా నగరాన్ని కప్పివేస్తున్నాయి.
ఈ ఉదయిస్తున్నటువంటి చంద్రుడు శంఖప్రభం క్షీరమృణాలవర్ణం ఉద్గచ్చమానం వ్యవభాసమానం దదర్శ చంద్రం సహ పరిప్రే ప్రవీర వప్లూయమానం సరసే వహంసీం. ఉదయిస్తున్నటువంటి చంద్రుడు తెల్లని శంఖ ప్రభలతో ప్రకాశిస్తూ ఉన్నాడు. అలాంటి ప్రకాశిస్తున్నటువంటి చంద్రుణ్ణి చూశాడట. సరస్సులో ఈదుతున్నటువంటి రాజహంసలా కనిపిస్తున్నాడు ఆ చంద్రుడు, ఉదయిస్తున్నాడు. అటువంటి చంద్రుడిని చూశాడు. చంద్రోదయం గురువు యొక్క అనుగ్రహం లాంటిది, గురువుని దర్శించడం లాంటిది. ఇదిగో గురు దర్శనం జరిగింది హనుమంతునికి. మూడవ సర్గలో సలంబ శిఖరే లంబే లంబతోయిత సన్నిభే సత్వమాస్థాయ మేధావి హనుమాన్ మారుతాత్మజః.